Welcome to Revathi's cooking channel. నూనె లేకుండా ఎంతో టేస్టీగా హెల్తీగా ఇలా చేసుకోండి వడలైతే చాలా బాగుంటాయి. ఎలాంటి మినపప్పు నానబెట్టకుండా రుబ్బకుండా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే వడలు చాలా బాగుంటాయి. ఇవైతే నేను ఎలా చేశానో ఏంటో అనేది అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. మిక్సీ జార్ అయితే తీసుకుని ఇందులో ఒక రెండు పచ్చిమిర్చి, అలానే ఒక ఇంచు అల్లం చిన్నగా కట్ చేసుకున్నది, అలానే తగినంత సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్, ఇంకా ఇందులోనే కొద్దిగా జీలకర్ర, ధనియాలు ఉంటే ధనియాలు వేసుకోవచ్చు, నేనైతే పౌడర్ అయితే వేస్తున్నాను. ఇంకా అదేవిధంగా కొద్దిగా కొత్తిమీర, కొంచెం వామ్ వేస్తే జీర్ణానికి చాలా బాగా పనిచేస్తుందండి. కొద్దిగా వామ్ వేసి దీన్ని గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. ఇలా కచ్చపచ్చగా అయితే మిక్సీ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఒక మందపాటి గిన్నె అయితే తీసుకొని ఇందులో మనం గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని వేసుకోవాలి. తరిగి పెట్టుకున్న వెల్లుల్లండి, అదేవిధంగా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న మూంగ్ దాలు, పెసరపప్పులు ఇలా అర్ధగంట ముందే నానబెట్టుకోవాలి. ఒక హాఫ్ కప్పు వరకు వేసుకోవాలండి. ఇందులో ఒక రెండు స్పూన్ల వరకు శనగపిండి అండి, బేసన్ పౌడర్ అంటారు కదా, ఇదైతే వేసుకోవాలి. ఇంకా అదేవిధంగా రెండు కప్పుల వరకు సజ్జపిండి అయితే తీసుకోవాలండి. సజ్జపిండి ఆరోగ్యానికి చాలా మంచిది. చూడండి, ఇలా రెండు కప్పుల వరకు అయితే వేసుకోవాలి. ఇలా రెండు కప్పుల వరకు వేసుకొని మొత్తం అంతా కలిసేట్టు బాగా కలుపుకోవాలి. ఇక్కడ వెల్లుల్లి అన్నీ వేసాం కాబట్టి మొత్తం అంతా కలిసేట్టు ఇలా కలుపుకోవాలి. ఇంకా ఇందులో మొత్తం అంతా ఇలా బాగా కలుపుకున్నాక కొద్ది కొద్దిగా వేడి నీళ్ళు అయితే వేసుకోవాలండి. ఇక్కడ వేడి నీళ్ళు వేసుకుంటే మనకు పిండి బాగా జిగొస్తుంది, అప్పుడు బాగా కలుస్తుంది అన్నమాట. చల్లనీళ్ళు వేసుకుంటే కూడా వస్తుంది, కానీ వేడి నీళ్ళు వేసుకుంటే ఇంకా బాగా వస్తాయండి. ఈ వడలు అయిల్ లేకుండా డీప్ ఫ్రై లేకుండా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఎప్పుడూ మినప్పప్పు వడలే కాకుండా ఇలా ఆవిరికి ఉడికించిన వడలు కూడా చాలా బాగుంటాయి టేస్ట్ మటుకు. చూడండి, వేడి నీళ్ళతో ఇలా మెత్తగా చేసుకోవాలి పిండి అయితే. అదేవిధంగా కొద్దిగా కరివేపాకు, అలానే కొత్తిమీర కూడా కొంచెం వేసి మళ్ళీ ఒక్కసారి మొత్తం అంతా పిండి కలిసేట్టు బాగా కలుపుకోవాలి. పిండి అయితే ఇలా సాఫ్ట్గా అయితే తడిపేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ అయితే నాననిద్దామండి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్కి అయితే ఈ పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలండి. కొద్దిగా చేతికి అయిల్ అయితే కొద్దిగా రాసుకొని దీన్ని రౌండ్గా ఇలా వడలు వచ్చేలాగా చేసుకోవాలి. చూసారా, ఈ షేప్లో వచ్చాక ఇలా అన్నీ ఇలా చేసుకొని ఆవిరైతే ఉడికించుకోవాలండి. స్టీమ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, అదేవిధంగా మరిన్ని కూడా ఇలానే చేసుకోవాలి. మొత్తం అయితే ఇలా అన్నీ చేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ అయితే ఇలా వడలు చేసుకోవాలండి రౌండ్గా. చూసారా ఎంత బాగా వచ్చాయో. ఇలా ఒక కళాయి అయితే పెట్టుకోవాలండి. ఇందులో వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా నిండుగా ఉండే వరకు వేసుకొని మనం ఇలా స్టాండ్ అయితే పెట్టుకోవాలి. ఇంకా దీని మీద మనం ఈ ఉడికించుకున్న ఈ ఉడికించుకోవాల్సిన వడలను అయితే ఇలా ఇలా బొక్కల గిన్నె ఏదైనా ఉంటే తీసుకోవాలి. ఇంకా దీని మీద ఇలా మొత్తం అన్నీ అయితే ఇలా వేసుకొని ఒక పదహైదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇవి బాగా ఉడికితేనే చాలా బాగుంటాయండి టేస్ట్ కూడా. ఇలా మనం చేసుకున్న వడలన్నీ ఇందులో వేసుకొని ఆవిరికి ఉడికించుకోవాలి. చూడండి, ఇలా మొత్తం అన్నీ అయితే పెట్టేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పదిహేను నిమిషాల తర్వాత మనకు వడ అయితే బాగా ఉడికింటుంది. చూసారా, ఇలా ఇలా మొత్తం ఒక ప్లేట్లో అయితే తీసుకోవాలి. చూడండి, ఇలా ఉడికాకైతే వడలు అయితే ఇలా రెడీ అవుతాయి. ఇక ఇందులో అయితే పోపు అయితే పెట్టేసుకుందాము. ఇలా ఒక ప్యాన్ అయితే పెట్టుకొని ఇందులో ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ అయితే ఇలా వేడయ్యాక కొద్దిగా జీలకర్ర, అలానే కొద్దిగా పసుపు, కొద్దిగా కారము, ఇంకా ఇందులోనే కొద్దిగా నువ్వులైతే వేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుందండి ఇలా వేసుకున్నారంటే. నువ్వుల ఫ్లేవరు ఇలా వడల్లో వేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇంకా మొత్తం అంతా ఒకసారి ఇలా కలిపేసుకొని మనం ముందే ప్రిపేర్ చేసుకున్న ఈ వడల్ని ఇందులో వేసుకోవాలి. మొత్తం అంతా కలిసేట్టు ఇవన్నీ ఇలా చేసుకున్నారంటే చాలా బాగుంటుందండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా నైట్ డిన్నర్లోకైనా చాలా బాగుంటుంది. చూడండి, ఇలా మొత్తం అంతా ఉప్పు కారం పసుపు అంతా కలిసేట్టు ఇలా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిపేసుకున్నాక ఒక ప్లేట్లో అయితే సర్వ్ చేసుకున్నామంటే వేడివేడిగా ఈ సజ్జపిండితో చేసిన వడలు అయితే రెడీ అండి. ఇలా ఒక ప్లేట్లో అయితే ఒక్కొక్కటిగా సర్వ్ చేసుకున్నామంటే చాలా బాగుంటాయండి. ఈ అయిల్ లేకుండా వడలైతే ఎప్పుడు మినపప్పునే కాకుండా ఇలా కొత్తగా ట్రై చేశారంటే చాలా బాగుంటుంది. ఇక్కడ సజ్జపిండి బదులు మనం జొన్న పిండి కూడా యూస్ చేసుకోవచ్చు. రోజు ఒకగా చేసుకొని కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులో చట్నీ అయినా పిల్లలైతే సాస్తో తినేస్తారు, ఒక్కటి కూడా మిగల్చకుండా తినేస్తారండి. అంత టేస్టీగా అయితే ఉంటాయి.
చూడండి, ఇలానే జొన్న పిండితో కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియో అయితే అదే చేస్తాను. టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. సజ్జ పిండితో రొట్టెలు ఇలా చాలా రకాలుగా చేసుకుంటారు. ఇలా కొత్తగా ఉంటుందనేసి ఇవాళ అయితే చేస్తున్నా అండి. ఇంకా ఇందులో చట్నీ కూడా ఉంటే ఇంకా బాగుంటుంది. చూడండి, ఇక్కడ కొబ్బరి చట్నీ అయితే చేశాను. టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. సరే, లోపల ఎంత బాగా కుక్ అయిందో. ఇంకా ఇలా టేస్ట్ చేశారంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు కూడా నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మరిన్ని వీడియోస్తో మేము ముందుకు వచ్చేద్దాం. Bye friends.